షాయిర్ ఉండరా, షాయిర్ షాయిర్ కావాలి కావాలి జగనన్న సభకి, siddam సభకి. ఎందుకంటే జగనన్న చూడడానికి
జగన్ చూడటానికి ఫోన్లో చూడొచ్చు కదా,
రియల్ గా చూస్తే ఆ ఫీలే వేరు.
ఫీలే వేరు.
డైహార్డ్ ఫ్యాన్స్
చేశారా జగన్ గారు?
చేశాడు, ఎన్ని చేయలేదన్నా. స్కూళ్ళు బాగా చేశాడు. ఇంతకుముందు స్కూళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? అది చాలదా మన మార్పు కోసం?
మరి ఏం చేయలేదని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు.
వాళ్ళ మాటలు చెప్తుంటారు. కాకపోతే ఈసారి జగనే గెలుస్తాడు. 175 సీట్లకు 175 సీట్లు మళ్ళీ వస్తాయి. జగన్ అన్నే మళ్ళీ వస్తాడు.
యూత్ అందరూ పవన్ కళ్యాణ్ వేస్తారంటున్నాడు.
పవన్ కళ్యాణ్ లేదు, తొక్కలేదు. జై జగన్ అంతే, జై జగన్.
చంద్రబాబు నేను గెలిచినాడు అంటున్నాడు.
వాళ్ళ మాటలు ఇక్కడ గెలిచే జగనే. 170 సీట్లకి 170 సీట్లు జగన్కే వస్తాయి, అంతే పక్క.
సిద్ధమయ్యారా మీరు?
అయ్యా siddam, జగన్ అన్న కోసం, మా భవిష్యత్తు కోసం.
ఈయనకే వేస్తాడు ఓటు జగను.
జగన్ కోసం వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా ఆనమడుగు. ఆనమడుగు.
అంత దూరం నుంచి ఎండలో వచ్చారా? ఎందుకోసం?
మాకు కావాలని.
మీకు కావాలా?
జగన్ కావాలని వచ్చారు.
జగన్ కావాలా? ఎందుకు? బాగా చేశారు మీకు?
మేము
పింఛన్ ఇస్తున్నారా? మొన్న పింఛన్కి మీరు సచివాలయంకి వెళ్ళారా? ఇంతకుముందు ఇంటికి తెచ్చిచ్చారా?
ఇంటికి తెచ్చిచ్చారు.
మరి జగన్ ప్రభుత్వం బాగుందా? మరి ఎవరు కావాలి మీకు?
జగన్ కావాలా?
జగన్ కావాలా?
సార్, మాది వింజమూరు మండలం, మా పంచాయతీ ఊటుకూరు. నేను ఎక్స్ఎంపీటీసీ, నా పేరు రొడ్డకొండయ్య. మా పంచాయతీ నుంచి ఈరోజు 2 బస్సులు ఫుల్గా వచ్చిండ్రు. 2 బస్సులు ఉన్నా కూడా ఇప్పుడు 220 మంది వచ్చిండ్రు 2 బస్సులలో. జనం మాత్రం బాగా అభిమానంతో ఉన్నారు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు ప్రతి ఇంటికి అందినాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయితే ఆ పథకాలు కొనసాగుతాయి. వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, సచివాలయ వ్యవస్థ ఉంటుంది, అన్ని మండలాలకు పోకుండా ప్రతి గ్రామంలోనే మనకి అన్ని జరుగుతున్నాయి కాబట్టి అందరూ సుగుముతగా ఉండరు. ఈ తప్ప కూడా జగన్మోహన్ రెడ్డి కలవాలని అందరూ కోరుకుంటాము. అభివృద్ధి అంటే సచివాలయాలకు ప్రతి సచివాలయం ఒక పంచాయతీలో 1.5 కోటి రూపాయల బిల్డింగ్లు ఆస్తులు ఏర్పరిచినాయి. ప్రతి విలేజ్లో సీసీ రోడ్లు ఏర్పడ్డాయి. ఇంకా అభివృద్ధి ఎట్లా కాకుండా ఉందని అభివృద్ధి జరిగింది. ఇంకా ఎవరు? చంద్రబాబు గతంలో ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు అభివృద్ధి చేసింది కనపడలేదే. అప్పుడు ఏం చేయలే, నీరు చెట్టు జన్మభూములని అయ్యే చూసిండ్రు కానీ లేబర్కి ఎక్కడికి కూడా ఒక కుటుంబానికి రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. కార్యకర్తలు వాళ్ళ నాయకులు వాళ్ళే సంపాదిస్తున్నారు. కానీ ఈ రోజు ప్రతి కుటుంబంలో లబ్ధి పొందని వాళ్ళు అంటూ లేరు. ప్రతి పార్టీ ఒక పార్టీతో పని లేదు, క్యాష్తో పని లేదు, ప్రతి కుటుంబానికి ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సిద్ధమే, అంతా సిద్ధమే. ఓకే.
6 నెలలు పోతే 6 నెలలు ఇంటికాడే ఉంటారు.
సిద్ధమై నడుస్తున్నాం. నా పేరు లక్ష్మయ్య, మాది వింజమూరు మండలం. మేము సిద్ధమై నడుస్తున్నాం. ఆయన గెలవాలా, మేము అభివృద్ధిలో ఉండాలా అని కోరుకుంటున్నాం.
Vinjamuru Utukuru panchayat.
Please subscribe Dot News.